VS9 media ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. నేను రేష్మ. ఒక పక్క సంబరాలు అంబరాన్ని అంటే వెలుగుల దీపావళి, మరో పక్క వెంటాడుతున్న కరోనా మహమ్మారి. సాంప్రదాయ పండుగలను సైతం జరపకుండా అడ్డుకుంటున్న మహమ్మారి కరోనాను జయించాలంటే ప్రజలందరూ కోవిడ్ నిబంధనలు పాటించాలంటున్నారు ప్రముఖులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి ఏరియా హాస్పిటల్ covid-19 పర్యవేక్షకులు doctor Krishnaprasad, Bhadrachalam ASP doctor Vineet VS9 మీడియాతో మీ ముందుకు వస్తున్నారు. దీపావళిని అందరూ సంతోషంగా జరుపుకుంటూ కరోనా బారిన పడకుండా ఎటువంటి విషాదం జరగకుండా జాగ్రత్తలు పాటించాలని చెబుతున్నారు. అందుకు తప్పనిసరిగా మాస్కులు ధరించడం, ఒకరికి ఒకరు నమస్కారంతో శుభాకాంక్షలు తెలుపుకోవడం, భౌతిక దూరం పాటించడం, బయట ఉన్న తినుబండారాలకు దూరంగా ఉండడం, టపాసులు కాల్చే విషయంలో, శానిటైజర్ ఉపయోగించే విషయంలో జాగ్రత్తలు పాటించి ఎటువంటి పొల్యూషన్ లేకుండా పండుగ జరుపుకోవాలని కోరుతున్నారు. ముఖ్యంగా కరోనాతో బాధపడేవారు, కోలుకున్న వారు దీపావళి సెలబ్రేషన్స్కు దూరంగా ఉంటే మంచిదని తెలియజేస్తున్నారు.
పరిస్థితుల్లో ఇంతకుముందు అయితే మనం చాలా ఎక్కువగా తీసుకునే అట్లీస్ట్ 3000 పటాకులు తీసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు కరోనా టైంలో చాలా కష్టం కాబట్టి ఒక 500 వరకే తీసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. కానీ పిల్లల కోసం తప్పదు కదండి, తీసుకోవాలి కాబట్టి తీసుకుంటున్నాము. సో పొల్యూషన్ కూడా తగ్గించుకోవాలి కాబట్టి చాలా తక్కువగా తీసుకున్నాము. ఫెస్టివల్ కోసం ఫెస్టివల్ జరుపుకోవాలనుకుని తీసుకోవడం అండి.
అందరికీ ఈరోజు దీపావళి శుభాకాంక్షలు. నా పేరు doctor Krishnaprasad, area hospital Bhadrachalam covid incharge ఫిజిషియన్గా work చేస్తున్నాను. అట్లాగే మనం దీపావళి పండుగ రోజున ఇది హిందువులకి చాలా మంచి సంప్రదాయమైన పండుగ, ముఖ్యమైన పండుగ కూడా. అట్లాగే మనం ఇంట్లో దీపాలను ఎలాగైతే అలంకరించుకుని మనం లక్ష్మీదేవి పూజ చేసుకుని పండుగ జరుపుకుంటూ ఉంటాము. దాంతోపాటు ప్రస్తుతం పరిస్థితులు మనం అవగాహన చేసుకుంటే covid-19 అనే పాండమిక్లో మనం సిచ్యువేషన్లో ఉన్నాము. ఒకవైపు పండుగ చేసుకుంటే ఆనందంగా ఉండాలి, అదే ఆనందంలో విషాదాన్ని మిగిల్చే కరోనా సంక్రమించకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే చాలా మంచిగా పండుగని జరుపుకోగలం. అట్లాగే మనం చూసుకుంటే ఉదయం నుంచి పండగ రోజు నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు మాస్క్ లేకుండా అందరూ ఏంటంటే నూతన వస్త్రాలు అలంకరించుకుని మాస్క్ ఉంటే అదే అడ్డం అని చెప్పి విధంగా ఆలోచించి మాస్క్ వాడకుండా ఎక్కువ మంది తిరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మంది మన చుట్టాలు మన ఇంటికి వస్తూ ఉంటారు, మనం కూడా వెళ్ళి చుట్టాల ఇంటికి కానీ బంధువుల ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మాస్క్ ధరించి ఉదయం నుంచి పండగ అయిపోయే వరకు మాస్క్ ధరించి రోజు రొటీన్గా ధరిస్తానే ఈ రోజు కూడా పండగ కదా అని చెప్పి ధరించకుండా ఉండటం చేయకుండా ఉదయం నుంచి రాత్రి వరకు పండగ పూర్తయ్యే వరకు మాస్క్ ధరించి కోవిడ్ని సోకకుండా చూసుకోవటం అనేది చాలా మంచి పని. అట్లాగే మన డేని ప్లాన్ చేసుకోవాలి. ఈరోజు మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారంటే వాళ్ళు వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, వాళ్ళు మనం దూరంగా కూర్చోవడానికి ఎన్ని కుర్చీలు ఉన్నాయి, దగ్గర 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 కూర్చోకుండా అనే ఆ విధంగా ప్లాన్ చేసుకోవాలి. మనం కూడా కుటుంబ సమేతంగా ఎవరైనా ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళకు కూడా ముందరగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము ఇలా నలుగురు మీ ఇంటికి వస్తున్నాము అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన డేని ప్లాన్ చేసుకుంటే కరోనా సంక్రమించకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా చేసుకోగలం. అట్లాగే ఈ రోజున జనరల్గా పండగ అనేసరికి అందరికీ రెస్టారెంట్కి వెళ్దాం, ఈవినింగ్ బంధువులతో కలిసి భోజనం చేద్దాం, బయటికి వెళ్దాం అని ఇలాంటి ప్లాన్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి covid-19 సంబంధించిన వ్యాక్సిన్ వచ్చే వరకు రెస్టారెంట్లకి వెళ్ళటం, విందు వినోదాలు చేసుకోవడం దూరంగా ఉండి ఇంట్లో వండుకున్న ఆహారాన్ని భుజించడం ద్వారా కరోనాని మనం అరికట్టే అవకాశాన్ని మనం మన చేతుల్లోనే ఉంచుకోవచ్చు. కాబట్టి దయచేసి ఈరోజు ఎవరు బయటికి వెళ్ళటం, విందు వినోదాలకు వెళ్ళటం, వాటికి దూరంగా ఉండటం మంచిది. అదేవిధంగా ఎక్కడన్నా బంధువులు సాయంత్రం పూట ఒక చోట చేరుకుని ఇంట్లోనే దీపావళి సెలబ్రేట్ చేసుకునే ఆచారం మనకుంది. కాబట్టి ఏదైనా బంధువులందరూ కానీ అందరికీ ఒక చోట కలుద్దాం అనుకున్నా కూడా వెంటిలేషన్ ఎక్కువగా, గాలి వెలుతురు ఎక్కువగా ఉన్న చోట, అంటే ఇంటి పైన అందరు కలిసి దీపావళి పండుగ దూర దూరంగా ఉండి పండుగ జరుపుకుంటే కరోనాని మనం నియంత్రించవచ్చు, అదుపులో కూడా ఉంచవచ్చు. అట్లాగే శానిటైజర్లు వాడటం అనేది అందరికీ అప్పుడు విరివిగా అలవాటైపోయింది. ప్రతి ఇంట్లో శానిటైజర్లు ఉంటున్నాయి. కాబట్టి అవి వాడేటప్పుడు మనకి అగ్ని ప్రమాదాలు జరగకుండా, ఎందుకంటే క్రాకర్స్ దగ్గరే ఉంటాయి, దీపాల దగ్గరే ఉంటాయి, అగ్ని ప్రమాదాలు జరగకుండా శానిటైజర్లని జాగ్రత్తగా వాడుకుంటూ వాటిని అగ్ని ప్రమాదానికి ఆస్కారం ఉన్న చోట నుంచి దూరంగా పెట్టి దీపావళి పండుగ జరుపుకుని అందరూ లక్ష్మీదేవి ఇచ్చే ఆశీస్సులు అందుకుంటారని కోరుకుంటున్నాను.
I am Dr. Vineet, IPS 17 batch, presently working as ASP Bhadrachalam. Today, Diwali, once again, happy Diwali to everyone. And one precaution which we have to take this time is we have to protect ourselves from Corona. Though the number of cases and other things have reduced, there has been a second wave in Europe and other American countries, and also because of the winter season, there could be another wave in India as well. So kindly take care of yourself, your family, and enjoy Diwali with utmost precautions. Hope wearing masks and using sanitizers and keeping social distance, we can save not only our lives, also our lives of our beloved ones. Take care. Thank you once again. Happy Diwali.